పది సంవత్సరాల క్రితం తెలంగాణలో గవర్నమెంట్ వచ్చింది కేసీఆర్ నాయకత్వం. అదే పది సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అక్కడ ప్రభుత్వం ఏర్పడ్డది. నువ్వు చెప్పు, రైతులకు ఏం చేసినావు నీ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒకటి చెప్పు, పేదలకు ఏం చేసినావో చెప్పు, యువకులకు ఏం చేసినావో చెప్పు, వృద్ధులకు ఏం చేసినావో చెప్పు, తెలంగాణ అభివృద్ధి కోసం ఏం నిధులు ఇచ్చినావో చెప్పు. అంతేగాని మైక్ పట్టుకొని वो कर देऊंगा ये कर देऊंगा क्या करते, भाषण करते खत्म. भाषण के सिवा तुम्हारे पास कुछ भी नहीं है. लोगों को बेवकूफ बना रहे भाषण दे के, वो किसान भाइयों का आमदनी दुगनी बनाएंगा. कहाँ बनाएंगे दुगनी? वो केसीआर सरकार यहाँ काश्तकारों के साथ रहते उनका आमदनी बढ़ाने की कोशिश करे. तुम చట్టంలో తెస్తాను, రైతులకు చట్టబద్ధత కలిగిస్తాను, రేటు కలిగించినావా? ఇప్పటికి పంజాబ్ హర్యానా వాళ్ళు ఇంకా ధర్నాలు చేస్తూనే ఉన్నారు. ఏడో చనిపోయారు రైతులు రోడ్ల మీద. భాషను మాత్రం పెద్ద పెద్ద భాషణలు ఇస్తారు. సాలుకు దో దో కరోడ్ ఉద్యోగాలు ఇస్తాను యువకులకు, దో కరోడ్ నల్లధనం తీసుకొచ్చి పంచుతున్నావు, పంచినా ఒక రూపాయి అన్నా? నీ అదాని నీ అంబానీ నీ ఎంబడి ఉంటోళ్ళు నీ ఎలక్షన్ల చందాలు ఇచ్చేటోళ్ళకు పదహారు లక్షల కోట్ల రూపాయలు నువ్వు రుణం మాఫ్ చేస్తావు. బ్యాంకులు తీసుకున్న రుణాలు సంతకం పెట్టేసి మాఫ్ చేస్తావు నువ్వు అదాని అంబానీకి పదహారు లక్షల కోట్లు. ఇక్కడ పది రూపాయలు రైతులకు రుణమాఫీ చేయవు, పది రూపాయలు గరీబులకు రుణం అప్పు ఇయ్యవు. ఇది కాంగ్రెస్ పార్టీ గతి. నేను హరీష్ రావు గారు ఛాలెంజ్ చేసారు, రుణమాఫీ ఆగస్టు పదిహేను తారీఖు వల్ల రుణమాఫీతో పాటు నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే నేను సిద్దిపేట శాసనసభ్యుడిగా రాజీనామా చేసుకుంటాను అని అమరవీరుల స్తూపం దగ్గర పోయి కాగితం పెట్టిండు.
రుణమాఫీతో పాటు ఆరు హామీలు, ఒక రుణమాఫీ అనలే, రుణమాఫీతో పాటు ఆరు హామీలు అంటే పదమూడు అంశాలు ఉన్నాయి అందులో. తులం బంగారం కావచ్చు, కళ్యాణ లక్ష్మి తోడుగా ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల రూపాయలు కావచ్చు. ఆగస్టు పదిహేను తారీఖు వల్లగా ఇవన్నీ అమలు చేస్తే మా హరీష్ రావు గారు శాసనసభ్యత్వానికి నా ఆమోది రాజీనామా చేస్తున్నాను నిన్న అమరవీరుల స్తూపం దగ్గర పెట్టేసాడు. నువ్వు పోయినావా? నీ ఇచ్చినావా రాజీనామా? నీ నీ మాట మీద నీకు ధైర్యం ఉంటే చేస్తాను బాజాప్తా, నేను కూడా రాజీనామా చేస్తాను. హరీష్ రావు ఛాలెంజ్ను స్వీకరించినావా? స్వీకరించలే, భయపడ్డు. ఎందుకు? నీ పట్ల నీకే విశ్వాసం లేదు, చేస్తాను నమ్మకం లేదు, అందుకే ఛాలెంజ్ స్వీకరించలే.